Super star Mahesh Babu pan India cinema చేయకపోవచ్చు, సింగిల్ పాన్ ఇండియా హిట్ తన ఖాతాలో పడకపోవచ్చు. అయినా తనకి సౌత్ నుంచి నార్త్ వరకు మిస్టర్ ఇండియా అనేంతగా మంచి గుర్తింపు ఉంది. అయితే ఇప్పుడు తన పాట ఇక్కడ సౌండ్ చేస్తే నేపాల్లో రీసౌండ్ వస్తుంది. తన ఒకే ఒక్క పాట తూటాలా మారి ఏకంగా 55 కోట్ల మందికి షాక్ ఇచ్చింది. ఇలాంటి రికార్డ్ సొంతం చేసుకున్న ఒకే ఒక తెలుగు సినిమా, ఒకే ఒక తెలుగు పాట మహేష్ అకౌంట్లో పడింది. విచిత్రం ఏంటంటే ఇలాంటి రికార్డ్ సొంతమైనందుకు సూపర్ స్టార్ మహేష్ బాబు సంతోషపడాలి, తన ఫ్యాన్స్ పండుగ చేసుకోవాలి. కానీ ఇక్కడ సీన్ రివర్స్ లో కనిపిస్తోంది. ఇంతకీ ఏం జరిగింది? రికార్డు వచ్చినా ఎందుకు సంతోషం దక్కట్లేదు? Have a look.
Super star Mahesh బాబుతో త్రివిక్రమ్ తీసిన మూవీ గుంటూరు కారం. ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయినా మహేష్ మార్కెట్ రేంజ్కి తగ్గట్టు బాక్స్ ఆఫీసును కుదిపేయలేదు. కానీ ఇందులో కుర్చీని మడతపెట్టి సాంగ్ ఇప్పటికీ ఇంటర్నెట్ను కుదిపేస్తూనే ఉంది. ఇక్కడ పాట తూటాలా పేలితే నేపాల్, చైనా, జపాన్ వరకు ఆ సౌండ్ రీసౌండ్ చేస్తోంది. ఏకంగా 550 మిలియన్లు అంటే 55 కోట్ల వ్యూస్తో తెలుగు పాటలే కాదు, సౌత్ ఇండియన్ సాంగ్స్లో ఏ పాటకి దక్కని రికార్డును సొంతం చేసుకుంది ఈ పాట. కుర్చీ మడతపెట్టి పాట ఎంతగా కాంట్రవర్సీ అయిందో సినిమా విడుదల తర్వాత అంతకు మించి సెన్సేషన్ అయింది. బేసిక్గా ఇలాంటి రికార్డు సొంతమైనందుకు music director, hero and co సంతోషపడాలి. కానీ ఈ సినిమా బ్లాక్ బస్టర్ కాకుండా పాట మాత్రం ఖండాల్ని దాటడంతో ఫిల్మ్ టీం కాస్త డిసప్పాయింట్ అయింది. అట్లీస్ట్ సాంగ్ అయినా అంత దూసుకెళ్ళింది అనుకునే పరిస్థితి. బేసిక్గా ఓ మూవీలో సినిమాటోగ్రఫీ బాగుందని ఎవరైనా అంటే ఆ సినిమా ఫ్లాప్తో సమానం అంటారు. సినిమా నిజంగా బాగుంటే సినిమాటోగ్రఫీ గురించి మాత్రమే జనం మాట్లాడరనేది ఆ మాట వెనకున్న లాజిక్. అయితే గుంటూరు కారం పాట తూటాలా పేలి సినిమా మాత్రం అనుకున్నంత గొప్పగా ఆడకపోవడం వల్లే ఫిల్మ్ టీం ఈ రికార్డుని సెలబ్రేట్ చేసుకునే పరిస్థితి లేదు. ఆ విషయం నిర్మాతే తేల్చాడు. ఇంచుమించు అలాంటి పరిస్థితి తమిళ స్టార్ విజయ్ కూడా ఎదురైంది. అది కూడా ఒకసారి కాదు, 2 సార్లు. తన బీస్ట్ మూవీలో పాటలు ఇలానే పాన్ ఇండియా లెవెల్లో దుమ్ముదులిపాయి. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీలో ఈ పాటలు టాప్ ప్లేస్లోకి వెళ్ళాయి. కానీ ఈ సినిమా తమిళ్లో తప్ప ఎక్కడా పెద్దగా ఆడలేదు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే తన మరో మూవీ వారసుడు తమిళ్లో కూడా సరిగ్గా ఆడలేదు. కానీ పాటలన్నీ సూపర్ హిట్. ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే గుంటూరు కారం, వారసుడు రెండింటికి తమనే మ్యూజిక్ అందించడం.